ఎల్కతుర్తి మండలంలో కాంగ్రెస్ మండల పార్టీ మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు అందరూ, మా గ్రామ శాఖ అధ్యక్షులు కానీ, కిసాన్ సెల్ కానీ, ఎస్సీసీలు కానీ, బీసీసీలు కానీ అందరం ముఖ్య నాయకులు అందరం కలిసి వాళ్ళ ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నా దేని గురించి అని అంటే రైతులకు ఎరువులు అందడం లేదు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం సరఫరా చేయడం చేయడం లేదు. దానివలన మనకు రైతాంగానికి ఎరువుల కొరత ఏర్పడ్డది. యూరియా పదకొండు లక్షల టన్నుల కావాలని అడిగితే ఐదు పాయింట్ ఇరవై లక్షల టన్నులు ఇప్పటివరకు పంపింది. అంటే దగ్గర దగ్గర మనకు ఐదు లక్షల ఎనభై వేల టన్నుల యూరియా మనకు అవసరం ఉంటే సరిపో సరిపోయేది ఉండే. ఇది బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడితే ఈ యూరియా ఆపడం జరిగింది. బీసీ రిజర్వేషన్ కావా మనం చేయమని కేంద్ర ప్రభుత్వాన్ని అడిగితే ఇది చేయ చేయలేక చేయలేక తప్పించుకోవడానికి యూరియా అందించ అందించడం లేదు. యూరియా, డిఏపి, ఎంఓపి లాంటి ఎరువులు సరఫరా చేసేది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలకు చే కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. బీజేపీ ప్రభుత్వం మన మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది కాబట్టి కక్ష కట్టింది. ఈ నానో యూరియా అనేది గుజరాత్లో తయారవుతుంది. నానో యూరియా గుజరా గుజరాత్లో తయారైతే అక్కడ నానో యూరియా మన మీద రుద్దుతుంది. ఇది నానో యూరియా మనం <clears throat> వాడడం అనేది మన రైతాంగానికి ఇప్పటివరకు అలవాటు లేదు. యూరియా అనేది ఒకటి మనం ఇప్పటివరకు మొదటి నుంచి ఇప్పటి వరకు మనం తాతల కాంచాలు మనం యూరియా చల్లడం జరుగుతుంది. ఈ బీజేపీ ప్రభుత్వం మన మీద కావాలని ఖర్చు సాధిస్తుంది. ఇరవై రెండు వేల కోట్ల రుణమాఫీ చేసింది మన ప్రభుత్వం, మన రేవంత్ అన్న సర్కారు. పన్నెండు వేల బోనస్ ఇవ్వడం జరుగుతుంది. ఐదు వే పన్నెండు వందల రైతు భరోసా ఇవ్వడం జరుగుతుంది. ఐదు వందల బోనస్ ఇవ్వడం జరుగుతుంది. పంట బీమా చేయడం జరుగుతుంది. ఒక పం పండుగ, రైతు అనేది ఒక పండుగ వాతావరణం మనం చేయడం జరిగింది మన రేవంత్ సర్కారు. కావాలని బీజేపీ ప్రభుత్వం మన మీద కక్ష కట్టి ఎరువులు సరఫరా చేయక మన ప్రభుత్వం మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద వాళ్ళు కక్ష సాధింపు చేస్తున్నారు. రైతాంగం మీద ఇది కరెక్ట్ కాదు. దీన్ని బాగా తీవ్రంగా ఖండిస్తున్నాం. జై కాంగ్రెస్, జై పొన్నవన్న నాయకత్వం వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్.